అనేక ఆత్మల కొరకు భారము కలిగి ఉన్నావేమో. దేవుడు ఖచ్చితంగా నీ ఫలము అధికము చేస్తున్న దేవుడు మన దేవుడు. కానీ ఒక్క ఆత్మను కూడా నీ సన్నిధికి తీసుకురాలేని స్థితిలో ఉన్నావేమో. దేవుడు లెక్క అడగవలసిన వారి, లెక్క అప్పచెప్పవలసిన వాడిగా ఉన్నావు. ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తీసుకుని వస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు. మనల్ని ముందుగా మనల్ని రక్షించుకున్న దేవుడు మనల్ని బట్టి ఎంత ఆయన సంతోషిస్తాడు. ఎవరివి పరిశుద్ధులము కాదు. సమరయ స్త్రీ కొరకు ఎండవేళలో దేవుడు మరి ఎండవేళలో ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క స్త్రీని మరి పాపము శాపముతో ఉన్న స్త్రీని విడిపించాడు దేవుడు మాటల ద్వారా. అమ్మాని పలకరించినప్పుడు ఆమె మనస్సు మరి ఎంతో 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 దేవుని ప్రేమను చూసింది. అప్పటికప్పుడే వెళ్ళి తన సాక్ష్య జీవితం బాగా పోయినా వెళ్ళి ఒక్క స్త్రీని దేవుడు మారిస్తే ఆమె ఊరు ఊరిని మార్చింది. ఊరు ఊరిని ఊరికి వెళ్ళి సువార్తను ప్రకటించింది. మరి ఆ గ్రామస్తులు మొత్తాన్ని మార్చింది. ఒక్క సమరయ స్త్రీ కొరకు దేవుడు ప్రయాసపడినప్పుడు మరి మనం ఒక్కరి కోసమైనా ప్రయాసపడుచున్నాము. దేవుడు అయ్యుండి కూడా ఎండవేళలో నాకెందుకులే అని అనుకోలేదు. పాపముతో, లోకముతో, లోకాశలతో, శరీరాశలతో ఉన్న ఆమె దగ్గరికి నేను ఎందుకు వెళ్ళాలనుకోలేదు. వెళ్ళి ఆమెని అమ్మా అని పలకరించి నా దేవుడు మన దేవుడు. మళ్ళా మన సహోదరులు, మన ఇరుగు పొరుగు వారు పాపములో లోకములో ఉంటే వారిని చూసి అసహించుకుంటున్నావా? వారిని చూసి వారి మీద నిందలు వేస్తున్నావా? అవమానపరుస్తున్నావేమో. వారిని దేవుని ప్రేమను వారి వారికి చూపించిన యెడల వారు ప్రేమ ద్వారానే దేవుడు ఎంత ప్రేమామయుడని నిన్ను చూసి వారు అనేక మంది దేవుని సన్నిధికి వస్తారు. మన ప్రేమను బట్టి దేవుని మందిరములో ఉన్నంత చేపే కాదు, దేవుని మందిరము మెట్లు దిగిన తర్వాత కూడా దేవుని ప్రేమను చూపించే వారికి మనం ఉండాలని, దేవుని సాక్షి, మన సాక్ష్య జీవితం బాగుంటే అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించవచ్చు. మన సాక్ష్య జీవితము దేవుని ప్రేమ కలిగి మనం ఉండాలి. మీ యజమానుడు మాడ మారకుండా మరి ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళని ప్రేమించండి, వారిని దూషించబాకండి. దూషించిన యెడల వారు ఇంకా దూరం అవుతారు, కానీ దేవుని సన్నిధికి దగ్గరగా రాలేరు. వారిని ప్రేమగా మార్చి దేవుని సన్నిధికి మనం నడిపించాలి. మనం మరి మన బిడ్డలు మారలేని స్థితిలో లోకంలో పాపంలో ఉన్నారేమో, వారిని దేవుని సన్నిధికి రావాలంటే దేవుని ప్రేమను వారికి చూపించాలి. అయా సహాయము చేయ, నూతన ఆత్మలను నడిపించమని అడుగొచ్చున్నామయ్యా. నువ్వు నడిపించే దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా.
అయా నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా నాన్న. అయా నలుదిక్కుల నుంచి నూతన ఆత్మలను నడిపించమని అడుగుచున్నామయ్యా. అయా నువ్వు వాగ్దానము చేసి ఉన్న దేవుడివి, నమ్మదగిన దేవుడు కదా నాన్న. నలుదిక్కుల నుంచి నేను నడిపిస్తానన్న దేవుడు అయ్యా, వాగ్దానమును నెరవేర్చు దేవుడు అయ్యా. వాగ్దానమును నాయన ఎత్తి పట్టి మేము ప్రార్థించుచుండగా నాయన అయ్యా ఇదిగో తండ్రి నాయన అయ్యా నీవు ఆకర్షించండి.